Hello my dear YouTube family, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కమెంట్ అయితే చేసేయండి. ఏం లేదండి, ఇవాళ ఒక చిన్న tip, funny tip. Maximum most of the day చాలామంది చాలా రకాలుగా ఉదయాన్నే నేను లేవాలి, లేచిన వెంటనే వాకింగ్ చేయాలి, జాగింగ్ చేయాలి, అది ఇది అని చాలామంది అనుకుంటారు.
Yes.
చాలామంది చేస్తారు, దానికి ఏం లేదు. కొంచెంమంది టైం పాటిస్తారు, కొంచెంమంది టైం మెయింటైన్ చేయలేరు. ఎందుకంటే అంతకంటే ముందు first of all working womens morning లేవగానే పిల్లల లంచ్ బాక్స్ అని, స్నాక్స్ బాక్స్ అని, ఇంకా హస్బెండ్ డ్యూటీలు పంపించడం అని, ఇంకా ఉంటాయి కదా చాలా పనులు. పాపం ఉదయం లెగ్గానే మ్యాక్సిమం హౌస్ వైఫ్స్ అంటేనే పనులు. వాళ్ళు అనుకుంటారు ఉదయం నేను లేవాలి, ఈరోజు ఎలా అయినా ఖచ్చితంగా లేవాలి, లేచిన వెంటనే వాకింగ్ చేయాలి, నేను అసలు వాకింగ్ చేయట్లేదు ఈరోజు, నేను ఎలా అయినా వాకింగ్ చేయాలి, కనీసం 5 నిమిషాలైనా సరే నేను వాకింగ్ చేయాలి, చేయలేకపోతున్నాను ఇవాళ ఎలా అయినా సరే చేస్తాను, కానీ చెయ్యరు అనుకుంటారు, కానీ చెయ్యరు.
Mhm.
దీనికోసమే నా దగ్గర అయితే ఒక చిన్న టిప్ ఉంది, ఏంటో చూద్దామా? ఏం లేదండి, మన లైఫ్లో మన పిల్లలు, మన భర్త, మన నానమ్మలు, తాతయ్యలు, అత్తయ్యలు, మావయ్యలు, వీళ్ళందరూ ఎలా అయితే ఉన్నారో మనతో పాటు ఇంకొకటి కూడా ఉంది, ఫోన్ అండి.
Oh my god.
Phone ఉదయం లేవగానే దాన్నే చూస్తాం, పడుకునే ముందు దాన్నే చూస్తాం కదా.
Mhm.
Uh-oh.
Maximum ఫోన్ పక్కన లేకపోతే మనం నిద్ర కూడా పట్టదు. మీకైతే ఏమో కానీ నాకైతే అసలే యూట్యూబ్ ఛానల్ ఒకటి స్టార్ట్ చేసాం కదా, అస్సలు నిద్ర పట్టదు.
Yes. Yes.
సో పడుకునే ముందు ఫోన్ చూస్తారు కదా, చూసిన ఫోన్ పక్కన పెట్టుకోకుండా ఏ బీరువాలోనో, ఏ వంటగదిలోనో, ఏ ఫ్రిడ్జ్ కిందనో, లేకపోతే ఏ తలగాడి కిందనో ఎక్కడో దాచేసి మర్చిపోండి, పడుకుని పోండి. ఉదయం లేకనే ఉంటుంది సామి, నా ఫోన్ ఎక్కడ, నా ఫోన్ ఎక్కడ, నా ఫోన్ ఎక్కడ అంటూ 1 మినిట్ కాదు, 2 మినిట్ కాదు, ఏకంగా హాఫ్ అన్ అవర్ తిరుగుతారు. మతిమరుపు ఉన్న వాళ్ళకైతే ఇదైతే మంచి టిప్, మ్యాక్సిమం ట్రై చేయండి. Bye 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 bye.